రాజుల మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము నెబాతు కుమారుడును రాజునైన ఎరోబాము ఏలుబడిలో పదినెనిమిదవ సంవత్సరమున అభియాము యూదావారిని ఏలనారంభించెను అతడు మూడు సంవత్సరములు యరుషులేమునందు రాజుగా ఉండెను అతని తల్లి పేరు మయక ఆమె అభిషాలోము కుమార్తె అతడు తన తండ్రి పూర్వము అనుసరించిన పాప మార్గములన్నిటిలో నడిచెను తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడైన యహోవా ఎడల యథార్థముగా ఉన్నట్లు అతని హృదయము యథార్థముగా ఉండలేదు దావీదు విత్తీయుడైన ఊరియా సంగతి ఎందు తప్ప తన జీవిత దినములన్నీయు యహోవా దృష్టికి నడుచుకొనుచు నడుచుకొనూ యహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండిన గనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును ఇరుషులేమును స్థిరపరచుటకును అతని దేవుడైన ఎహోవా ఇరుషులేమునందు దావీదునకు దీపముగా అతని వుండనిచ్చెను రెహబాము బ్రతికిన ఎరోబామునకును యుద్దము జరుగుచుండెను అబియాము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన వాటన్నిటిని గూర్చియు ఈధారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది అబియామునకును యుద్ధము అబియాము తన పితరులతో కూడా నిద్రించగా వారు పురమందు అతనిని సమాధి చేసిరి అతని కుమారుడైన ఆశ అతనికి మారుగా రాజాయను ఇస్రాయేలు వారికి రాజైన ఎరోబాము ఏలుబడియందు ఇరువదయవ సంవత్సరమున ఆశ యూదావారిని ఏలనారంభించెను అతడు నలువది ఒక సంవత్సరములు ఇరుషలేమునందు ఏలుచుండెను అతని అవ్వ పేరు మయక ఈమె అభిషాలోము కుమార్తె ఆశా తన పితరుడైన దావీదు వలె యహోవా దృష్టికి యథార్థముగా నడుచుకుని పురుషగాములను దేశములో నుండి వెళ్లగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములన్నిటినీ పడగొట్టెను మరియు తన అవ్వయైన మయక అసహ్యమైన యొక్క దాని చేయించి దేవతాస్తంభము ఒకటి నిలుపగా ఆశా ఆ విగ్రహమును చిన్నా భిన్నములుగా కొట్టించి పిద్రోను ఓరను దాని కాల్చివేసి ఆమె పట్టపుదేవి కాకుండా ఆమెను తొలగించెను ఆశా తన దినములన్నీయు హృదయపూర్వకముగా ఎహోవాను అనుసరించిన గాని ఉన్నత స్థలములను తీసివేయకపోయెను మరియు అతడు తన తండ్రి ప్రతిష్ఠించిన వస్తువులను తాను ప్రతిష్ఠించిన వస్తువులను వెండియు బంగారమును ఉపకరణములను ఎహోవా మందిరములోనికి తెప్పించెను వారు బ్రతికిన దినములన్నిటినూ ఆసాకును ఇస్రాయేలు రాజైన బయోషాకును యుద్దము జరుగుచుండెను ఇస్రాయేలు రాజైన బయోష యూదావారికి విరోధి అయిండి యూదారాజైన యుద్ధ నుండి ఎవరినూ రాకుండను అతని యద్దకు ఎవరినూ పోకుండను రామాపట్టణమును కట్టించెను కాబట్టి ఆశ యహోవా మందిరపు ఖజానాలోనూ రాజనగరు యొక్క ఖజానాలోనూ శేషించిన వెండి అంతయు బంగారం అంతయు తీసి తన సేవకుల చేతికి అప్పగించి హెజ్యోనునకు పుట్టిన టబ్రిమ్మోను కుమారుడును దమస్కులో నివాసము చేయిచు ఆరామునకు రాజునయ్యున్న బెన్హదకు పంపి మనవ దేమనగా నీ తండ్రికిని నా తండ్రికిని సంధి కలిగి ఉన్నట్లు నీకునూ నాకును సంధి కలిగి ఉండవలెను గనుక వెండి బంగారములను నీకు కానుకగా పంపించుచున్నాను నీవు వచ్చి ఇస్రాయేలు రాజైన బయోష నుండి తిరిగిపోవునట్లు నీకును అతనికి కలిగిన నిబంధనను తప్పింపవలెను కాబట్టి బెన్హదు రాజైన ఆశా చెప్పిన మాటకు సమ్మతించి తన సైన్యముల అధిపతులను ఇస్రాయేలు పట్టణముల మీదికి పంపి ఈయోనును దానును మయకాను కిన్నెరెతును నఫ్తాలీ దేశమును పట్టుకొని కొల్లపెట్టెను అది బయేషాకు వర్తమానము కాగా రామ పట్టణము కట్టుట మాని తిర్సాకు పోయి నివాసం చేసను అప్పుడు రాజైన ఆశ ఎవరినూ నిలిచిపోకుండా దేశపు వారందరూ రావలెనని ప్రకటన చేయగా జనులు సమకూడి బయేషా కట్టించుచున్న రామాపట్టణపు రాళ్లను కర్రలను ఎత్తుకుని వచ్చిరి రాజైన ఆశ వాటి చేత బెన్యామీను సంబంధమైన గెబను మిస్పాను కట్టించెను ఆశా చేసిన ఇతర కార్యములను గూర్చియు అతని బలమంతటిని గూర్చి అతడు చేసిన సమస్తమును గూర్చి అతడు కట్టించిన పట్టణములను గూర్చి యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అతడు వృద్దుడైన తరువాత అతని పాదములందు రోగము పుట్టెను అంతట ఆశ తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదుపురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను అతనికి మారుగా యహోషా అను అతని కుమారుడు రాజాయను ఎరోబాము కుమారుడైన నాదాబు యూధారాజైన ఆసా ఏలుబడిలో రెండవ సంవత్సరమందు ఇస్రాయేలు వారిని ఏలనారంభించి ఇస్రాయేలు వారిని రెండు సంవత్సరములు ఏలెను అతడు యహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమందు నడిచి అతడు దేనిచేత ఇస్రాయేలు వారు పాపము చేయటికై కారకుడాను ఆ పాపమును అనుసరించి ప్రవర్తించెను ఇస్సాఖారు ఇంటి సంబంధుడును చేసెను నాదాబును ఇస్రాయేలు వారందరునూ ఫిలిస్తీల సంబంధమైన గిబ్బెతోనునకు మొట్టడి వేయిచుండగా గిబ్బెతోనులో బయేష అతన్ని చంపెను రాజైన ఆశా ఏలుబడిలో మూడవ సంవత్సరం అందు బయేష అతని చంపి అతనికి మారుగా రాజాయను తాను రాజు కాగానే ఇతడు ఎరోబాము సంతతి వారిని అందరినీ హతము చేశను ఎవనినైనా ఎరోబామునకు సజీవునిగా ఉండనీయక అందరినీ చేసెను తన సేవకుడైన షిలోనియుడైన అహియా ద్వారా ఎహోవా సెలవిచ్చిన ప్రకారముగా ఇది జరిగెను తాను చేసిన పాపముల చేత ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడై ఎరోబాము ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాకు కోపము పుట్టింపగా ఈలాగున జరిగెను నాదాబు చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది వారి దినములన్నిటిను ఆసాకును ఇస్రాయేలు రాజైన బయేషాకును యుద్దము జరుగుచుండెను యుధారాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు అహియా కుమారుడైన బయేషా తిర్సాయందు ఇస్రాయేలు వారినందరినీ ఏలనారంభించి ఇరువది నాలుగు సంవత్సరములు ఏలెను ఇతడు యహోవా దృష్టికి కీడు చేసి ఎరోబాము దేనిచేత ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడానో దానినంతటినీ అనుసరించి ప్రవర్తించెను